హాయ్ అండి, నమస్తే. నేను మీ Lakshmi. Welcome back to our channel. ఈరోజు మనం కాల్షియం ఎక్కువగా ఉండి మంచి రుచిగా టేస్టీగా ఉండే మేకకాళ్ళ కూర అండి. ఈ మేకకాళ్ళ కూర అనేది ఎముకలకి చాలా మంచిది. నరాలు వీక్గా ఉన్నా లేదా ఎముకలకు బలం కావాలనుకున్నా ఇలా వారానికి ఒకసారి చేసుకొని తినచ్చండి. మన ఎముకలకి అంత శక్తినిస్తుంది. ఇప్పుడు ఇది ఎలా చేయాలో తయారు విధానం చూద్దాం రండి. ముందుగా నేను దీనికోసము ఎనిమిది మేకకాళ్ళు తీసుకునేసి ఇలా కట్ చేసి తెప్పించుకునేసినాను. ఇప్పుడు వీటిని ఉప్పు పసుపు వేసి శుభ్రంగా కడుక్కునేసినాను. మనకి పైన ఉండేదంతా క్లీన్గా ఉండాలని. ఇప్పుడు ఇందులో ఒక అర టీ స్పూను పసుపు వేసుకునేసి కొద్దిగా కరివేపాకు, కొద్దిగా ఉప్పు వేసుకునేసి వీటిని బాగా ఇలా కలుపుకోవాలండి. మేకకాళ్ళు అనేది మనకు కేజీల ప్రకారం ఏమి ఉండవు. రెండు కాళ్ళు కానీ మూడు కాళ్ళు కానీ నాలుగు కానీ అలా మనకి ఎన్ని నచ్చితే అన్ని తీసుకోవచ్చు. ఇలా బాగా పట్టించినాం కదా. ఇప్పుడు వీటిని పక్కన పెట్టుకునేసి స్టవ్ మీద ఇలా వెడల్పాటి కుక్కర్ పెట్టుకునేసి ఇందులో ఒక నాలుగైదు స్పూన్లు ఆయిల్ వేసుకునేద్దాము. ఆయిల్ హీటెక్కిన తర్వాత ఒక అర టీ స్పూను జీలకర్ర, అర టీ స్పూను ఆవాలు వేసుకునేసి ఇవి కొద్దిగా చిటపట అన్న తర్వాత ఇప్పుడు ఇందులో ఒకటి మీడియం సైజు ఉల్లిపాయ ఇలా కట్ చేసుకోవాలండి. ఇవి కూడా వేసుకునేసి దీన్ని కొద్దిగా కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. మధ్య మధ్యలో ఇట్లా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఇలా వచ్చింది. ఇప్పుడు ఇందులో మనము కలిపి పెట్టుకున్న కూర వేసుకునేసి మంట అనేది మీడియంగానే పెట్టుకునేసి దీన్ని ఒకసారి బాగా కలిసిపోయేలాగా కలుపుకోవాలండి. మనకి ఉల్లిపాయ నూనె అంతా ఫ్రై అయింది కదా, అందులో ఇది కూడా ఫ్రై అవ్వాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇది ఉడకుతూ ఉండగానే ఇంకొక పక్క మనము మసాలాకి ప్రిపేర్ చేసుకునేద్దాము. మూత వేయకుండా ఇలానే ఉడికించుకోవాలండి. ఇప్పుడు ఒక చిన్న మిక్సీ జార్ తీసుకునేసి ఇందులో ఒక మూడు స్పూన్లు మూడు స్పూన్లు ధనియాలు, కొద్దిగా అల్లము, ఒక గడ్డ మొత్తము పొట్టు తీసి వేసుకోవాలండి. ఉల్లిపాయ, చిన్నుల్లిపాయ, మనకి చిన్నుల్లిపాయ అనేది కొద్దిగా ఎక్కువే పడుతుంది. ఇప్పుడు ఇందులో ఒక రెండు స్పూన్ల ఎండు కొబ్బరి కూడా వేసుకునేసి ఇలా సన్నగా ముక్కలుగా ఇప్పుడు ఆరేడు లవంగాలు వేసుకునేసి కొద్దిగా చెక్క కూడా వేసుకునేసి ఒక చిన్న ఉల్లిపాయ ఇట్లా కట్ చేసి వేసుకోవాలి. ఇప్పుడు మొత్తం ఇవి వేసుకున్నాం కదా, దీనిలో ఒక కొద్దిగా నీళ్ళు వేసుకునేసి నున్నగా పేస్ట్ లాగా చేసుకోవాలండి. ఇలా నేను చూపిస్తూ ఉన్నాను కదా, ఇలా చేసుకోవాలి. ఇట్లా వస్తే సరిపోతుంది మనకి. నీళ్లు వేసుకుంటూ ఇట్లా నున్నగా చేసుకోవాలండి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకునేసి కూర ఒకసారి బాగా కలుపుకునేద్దాము. ఇట్లా బాగా కలుపుకున్నాం కదా, ఇప్పుడు ఇందులో మనం మసాలా వేసుకోవాలండి. మనం మిక్సీ పెట్టి పెట్టినాం కదా, ఈ మసాలా అంతా వేసుకునేసి ఈ మసాలా అంతా కూరకు పట్టేలా ఒకసారి ఇట్లా బాగా కలుపుకోవాలి. ఇలా మొత్తం మసాలా అంతా ముక్కలకి బాగా పట్టింది కదా, ఇలా రావాలండి. ఇప్పుడు ఇందులో మనం ఒక ఆరేడు పచ్చిమిరపకాయలు ఇట్లా పొడుగ్గా సన్నగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇవి కూడా ఒకసారి బాగా కలుపుకునేద్దాము. ఇలా ఇవి కూడా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోనే ఒక మీడియం సైజు టమోటా ఇట్లా సన్న సన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. టమోటా అనేది ఇంత చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. ఇప్పుడు ఈ టమోటాలు కూడా బాగా కలిసిపోయేలాగా ఒకసారి కలుపుకునేసి టమోటాలు మసాలా బాగా మగ్గి ముక్కలకు పట్టాలంటే మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు మగ్గనీయాలండి. కుక్కర్కి విజిల్ పెట్టకుండా ఇలా పెట్టాలండి మూత. ఇప్పుడు దీన్ని ఒక ఐదు నిమిషాల తర్వాత చూద్దాము. చూసారు కదా, ఇప్పుడు ఇందులో ఒక మూడు స్పూన్లు మిరప్పొడి వేసుకునేద్దాము. కారం తినేదాన్ని బట్టండి, నేను తీసుకున్న ఎనిమిది కాళ్ళకి మూడు స్పూన్లు మిరప్పొడి కరెక్ట్గా సరిపోతుంది. అలానే ఒక స్పూన్ ధనియాల పొడి కూడా వేసుకునేద్దాము. మనం ఒక మూడు స్పూన్లు వేసుకున్నాం కదా, ఇలా ధనియాల పొడి పైన వేస్తే చాలా బాగుంటుంది. ఒక చిటికెడు పసుపు కూడా వేసుకునేసి ఇవంతా కలిసిపోయేలాగా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో మిక్సీ జార్లో మసాలా ఉన్నింది కదండి, అందులో కొద్దిగా నీళ్ళు వేసుకునేసి ఇందులో వేసినాను. ఇప్పుడు మొత్తం ఒకసారి బాగా కలుపుకున్నామంటే మనకి కారం అనేది ముక్కలకు బాగా పడుతుంది. చూసారు కదా, ఇలా బాగా పట్టాలండి. ఇప్పుడు ఇందులో మనం నీళ్లు వేసుకునేద్దాము. నేనైతే మొత్తం ఒకటిన్నర గ్లాస్ వేస్తూ ఉన్నానండి. ఇప్పుడు సగం గ్లాస్ వేసినాను కదా, ఇంకా సగం మొత్తం ఇవి ఒక గ్లాసు వేసుకున్న తర్వాత దీన్ని ఒకసారి బాగా ఇలా కలుపుకోవాలి. ఇట్లా కలుపుకునేసి మనకు ఉప్పు కారం ఏదన్నా తగ్గినట్టు అనిపిస్తే చూసి వేసుకోవాలి. నీళ్ళు కూడా సరిపోతాయా లేదా అని చూసి వేసుకోవాలండి. ఇట్లా బాగా కలుపుకున్నాం కదా, నేను ఉప్పు కారం అనేది చూస్తూ ఉన్నాను. నాకైతే కొంచెం సాల్ట్ తగ్గింది కాబట్టి ఇంకొక అర టీ స్పూన్ సాల్ట్ వేసుకునేసి దీంట్లోనే ఒక అర టీ స్పూన్ మిరియాల పొడి వేసుకోవాలండి. పైన ఇలా మిరియాల పొడి వేసుకునేస్తే చాలా బాగుంటుంది ఈ కూరకి. మరొకసారి ఇట్లా బాగా కలుపుకున్న తర్వాత ఇందులో ఇంకొద్దిగా నీళ్లు వేసుకునేద్దాము. మనకి ఇది కొద్దిగా నీళ్ళగా ఉంటేనే బాగుంటుంది. ఇట్లా మొత్తము ఒకటి ఇంకా ఒకటిన్నర గ్లాస్ నీళ్ళు అయితే సరిపోతాయండి. చూసారు కదా, మొత్తం ఒకటిన్నర గ్లాసు. ఇప్పుడు ఇందులోనే కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకునేసి ఇలా ఒకసారి బాగా కలబెట్టుకునేసి ఇప్పుడు మూత పెట్టి ఒక ఆరు కానీ ఏడు కానీ విజిల్లు రానియాలండి. కుక్కర్ని బట్టి విజిల్లు రానియాలి. మనకి ఈ కాళ్ళ కూరకి ఎక్కువగానే విజిల్లు రావాలి, బాగా ఉడకాలి కాబట్టి. ఇప్పుడు ఒక ఆరు విజిల్లు వచ్చిన తర్వాత నేను కుక్కర్లో ఆవిరంతా పోయిన తర్వాత మూత తీసి చూస్తూ ఉన్నాను. చూసారు కదా, మనకి ఇది కరెక్ట్గా ఉడికిపోయిందండి. గ్రేవీ కూడా కరెక్ట్గా ఉంది. ఒకవేళ మీకు ఇంకా కొంచెం పల్చగా కావాలనుకుంటే నీళ్ళు ఇంకొద్దిగా వేసుకోవచ్చు. నాకైతే ఇది కరెక్ట్గా సరిపోయిందండి. ఇట్లా ఒకసారి బాగా కలుపుకున్నాం కదా, ముక్క కూడా ఇలా చేతితో పట్టి చూస్తే చాలా బాగా ఉడికిపోయిందండి. ఇలా ఉడకాలి మనకి ముక్క అనేది. ఇంతే అండి, ఎంతో టేస్టీ అయిన మేకకాళ్ళ కూర రెడీ అయిపోయింది. ఇది అన్నం లేకైనా సంగటి లేకైనా చపాతీకైనా చాలా బాగుంటుంది. ఇలా ఎక్కువ మసాలాలు లేకుండా సింపుల్గా చేసుకున్న టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉండే బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను పెట్టే వీడియో మీరు ముందుగా చూడవచ్చు. ఇది మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందనేది కింద కామెంట్లో ఖచ్చితంగా షేర్ చేయండి.